మరి నిన్న స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు బస్టాండ్ సెంటర్లో ఒక ట్రేడ్ యూనియన్ విషయం గురించి మరి మా నాయకుడి గురించి చేసినట్టు విమర్శలు హాస్యాస్పదంగా ఉన్నాయి. పెనమలూరు నియోజకవర్గంలో అలాగే ఈ జిల్లాలో రాజకీయ కురువృద్ధుడిగా ఉన్నటువంటి పార్థసారథి గారిని ఢీకొనాలంటే బోడే ప్రసాద్ గారికి శారద గారి ఫోబియా పట్టుకున్నది. మరి శారద గారు స్థాయి ఏనాడు కూడా బోడే ప్రసాద్ గారి గురించి విమర్శించినటువంటి సందర్భం కూడా లేదు. కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ ఆయన చేసినటువంటి సేవలు గత పది సంవత్సరాల్లో అనేకమైనటువంటి ప్రజారంజకంగా మరి తీర్చిదిద్ది కొన్ని కారణాల వల్ల నిర్ణయాల్లో పార్టీ చేసిన చిన్న పొరపాటు వల్ల ఈ బోడే ప్రసాద్ గారు అధికారం రావటం అధికారంలోకి రావటానికి జరిగింది. మరి వారు దాన్ని చూసి ఏదో వాపుగా భావించి రాబోయే రోజుల్లో పార్థసారథి గారికి డిపాజిట్లు రావని మరి వారు చెప్పడం జరుగుతుంది. మరి ఎన్నికలకి వెళ్ళటానికి మూడున్నర సంవత్సరాలు ఇంకా సమయం ఉన్నప్పుడు కూడా ఎప్పటి నుంచే ఆయన భయపడుతున్నారు. అట్లాగే మా నాయకుడు పార్థసారథి గారు పార్టీ మారారని చెప్పేసి వారు చేసింది, వారు అలా మాట్లాడటం కూడా వారికి మాట తీరుకి నిదర్శనం అని చెప్పేసి మేము చెప్తున్నాం. పార్థసారథి గారు నాడు నేడు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి విధేయతగా ఆనాడు ఉన్నారు, ఈనాడు ఉన్నారు. పార్టీ మారారని చెప్పేసి ఈ బోడే ప్రసాద్ గారు ఈ వాళ్ళ పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన విషయాన్ని మర్చిపోవటం మరి ఆయనకి ఆ విషయం గుర్తులేదేమోనని చెప్పేసి నేను భావిస్తున్నాం. మరి అట్లాగే బోడే ప్రసాద్ గారు పా ఇక్కడ స్థానికంగా గెలవలేక ఉయ్యూరులో ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ మరి తుంగల పద్మ గారు మరి YSRCP నుంచి ఎన్నిక కాబట్టడం జరిగింది. మరి సదరు వైఎస్ఆర్ పార్టీ ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకొని పార్టీ మార్పు గురించి చెప్పటం మరి గురువింద సామెతను గుర్తు చేస్తున్నది. వారికి ధైర్యం ఉంటే డిపాజిట్లు రావని చెప్పేసి ఆయన చేసినటువంటి మాటకి బోడే ప్రసాద్ గారికి ఈ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏ పార్టీ అయితే కౌన్సిలర్ని మీ పార్టీలో చేర్చుకుని మీ పార్టీ అధికారంలో కొనసాగుతుందో ఆమెతో రాజీనామా చేయించి నీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానికంగా మీ పార్టీ అధికారంలో ఉన్నది, నియోజకవర్గ స్థాయిలో మీ పార్టీ అధికారంలో ఉన్నది, పార్లమెంటు మీ మీ పార్టీ అధికారంలో ఉన్నది, ఈ రాష్ట్రంలో మీ పార్టీ అధికారంలో ఉంది, ఈ దేశంలో మీ పార్టీ మద్దతుతో మరి ప్రభుత్వం ఉందని చెప్పేసి మీరు చెప్తున్నారు. మీకు ధైర్యం ఉంటే పార్థసారథి గారి డిపాజిట్ల గురించి కాదు కానీ ఉయ్యూరులో ఉన్న ఒక వార్డు కౌన్సిలర్ పదవిని నీకు సత్తా ఉంటే రాజీనామా చేయించి తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లోకి వస్తే మా సత్తా, మా దమ్ము, మా ధైర్యాన్ని చూపిస్తాం.